ముద్దులాట ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఎంటట.
వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు.
ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉంటున్నావు?
ఊకేంది?
ఏటా ఆరు నూరవుతున్న ఆటే ఆడేసుకో.
Happy birthday, happy birthday.
ఏది ఏమైనా నీతోనే నేను.
ఏ చంద్రగే నేను ఇచ్చినప్పుడు తీసుకోవాలి.
వర్షం సాక్షిగా సాక్షిగా.
ఏయ్! ఆ, ఏంది?
ఏంది? ఎవరితో చిన్నాన్న?
ఏంది? తమాషా. సో గైస్, మా నా బర్త్డేకి అయితే మా మరదలు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది గాయస్.
బావది బర్త్డే కదా, సో గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాం.
అలానా? ఏడున్నాడు మీ బావ?
అక్కడ ఉన్నాడు. ఈరోజు వానికి బర్త్డే అని కూడా మర్చిపోయి చుక్కాలు చూపిస్తా ఈరోజు.
అంటే ఎందుకు అట్లా?
అంతే, అంటే గుర్తుండిపోవాలి కదా చుక్కాలు.
ఓకే, చూస్తా నీకు కూడా చుక్కలు చూపిస్తావు, ఏం చూపిస్తావు?
చూపిస్తా చూడు.
ఆ. గుడియా గుడియా.
ఏం చేస్తున్నావురా నువ్వు?
ఆరే మూడొచ్చినప్పుడే నువ్వు గోడెక్కి దూకరా మరి నాలాగా.
ఏంది?
ఏంది?
సతాయించకు, సతాయించకుమా.
ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తా.
సతాయించకు, ఎందుకు సతాయిస్తున్నావు?
ఏం సతాయించేది? ముద్దు కూడా పెట్టుకోకూడదా?
ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉంటున్నావు?
ఊకేంది?
ముద్దులాట ముద్దులాట మధ్యలో ఎవడొస్తే ఎంటట.
మళ్ళా తమాషా తమాషాలు చేస్తున్నా అన్న, ఊకే.
మరి ఏమైందిరా, ఏమైతుంది? ముద్దు పెట్టుకుంటుంది.
ఓ, ఒక్కటి పెట్టుకుంటా మంచిదా అన్న? ఊకే అదే పెట్టుకుంటారు ఇక, ఊకే అదే పెట్టుకుంటారు ఇక.
తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోయిస్తావా బాలిక.
ఊకే అదే అంటే మరి అది నిన్ను తప్ప ఇంకెవరు పెట్టి ఎవరైనా చూపి మరి పెట్టుకుంటుంది.
నేనెవరు చూపిస్తాను?
మరి
నేను బర్త్డే అని ప్రేమగా ఇస్తుంటే ఓవర్ చేస్తున్నా ఎందుకు?
ఆ, ఇదేదో ప్లాన్ చేసింది అన్న.
ఏం ప్లాన్?
అదే ఇది.
తెల్లని ఆ మల్లె పూలనే నలిపేస్తా నీ వైపోతా.
ఏ నీకు ఏమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి పట్టలేదు.
లేదా ప్రశాంతంగా ప్రశాంతంగా ఉన్నది కదా అన్న, మనశ్శాంతిగా.
మరి ఎందుకు కాదు, ఏమైంది నీకు ఇవాళ? ముద్దొస్తున్నాడు ముద్దొస్తున్నాడు.
బావా బావా ఒక్కటి ఒక్కతే ఒక్కతే
ఆ, ఏంటిదే ఏంటిది ఏంటి అరే ఏందన్న ఇద్దరు కలిసి ఏంటిది ఒకటి ఏంటిది మళ్ళా ముద్దు పెట్టారంటే దవడపండు మింగుతా.
ఒక్కతే బావా ఒక్కతే కొద్ది తూ
ఏంటిది అర్థమైతా ఏంటిది సతాయించకు నువ్వు.
ఒకటి ముద్దు ఏ
ఏ
ఏ
పచ్చి వయసు పై పైకొచ్చింది. వచ్చి వచ్చి.
ఈ వరకు ఎన్ని ఇచ్చినవే?
Nine hundred ఛీ nine hundred కాదు, నైంటీ నైన్ ఒక ఒక టెన్నే హండ్రెడ్ కథ.
Nine hundred నైంటీ ఇచ్చినావు. నైంటీ.
టెన్ సరే తీసుకో, టెన్ అంటే వదిలేసేయ.
ఏ
అరే మంచి అరే మంచి ఫీల్లో ఉందమ్మా, ఏంద్రా బతుకులం కూడా.
అన్న నాకున్న దాన్న ఫీలు.
మొట్టడా ఫీలు ఇంత ప్రేమగా బర్త్డే అని చెప్పి ముద్దు స్వభావం అంటుంటే ఫీలు
మరి ఏమే
సరే సరే సరే.
నా మొట్ట అంటావు. హ్యాపీ హ్యాపీ
గుడ్ లైక్
ఏమైందా? మళ్ళీ చీకటి వస్తుంది.
ఏ ఏం కాదు. ఏ
ఏమైంది? ఏమైంది? ఏమైంది చెప్పే ఏమైంది?
ఏం కాదు దేని నాకు వద్దు వద్దు వద్దు.
సరే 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 ఇప్పుడు ఇస్తానే, ఇత్తా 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 ఇత్తా.
ఏ చదివే నేను ఇచ్చినప్పుడు తీసుకో.
ఓరని ఏంద్రా ఇది ముద్ర వర్షం సముద్రం. పాపం వానికి ఎట్లెట్లనో అవుతుందిరా శివగానికి. ఎందుకు ఎందుకు శివజన వస్తుంది?
ఇట్లా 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 అన్నా కదా, చైన్ వస్తుంది.
అవునా? హ్యాపీ అను, హ్యాపీయా?
దిల్ ఖుష్ దిల్ ఖుష్ దిల్ ఖుష్ దిల్ ఖుష్.
చూసుకోను కదా చేసేది.
మీ అమ్మ బర్త్డేకి ఎన్ని గిఫ్ట్లు అమ్మాయిలన్నీ ఇచ్చిరో లేదో వాళ్ళకి బాయ్ ఫ్రెండ్స్కి?
బర్త్డే రోజు దెబ్బ తాకింది, ఎంత ఎర్రగా
ఏ ఏం కాదు.
మా బర్త్డే, నా బర్త్డే రోజు మా మరదలు అయితే మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది. చూసి కదా, రింగ్ అయితే ఇచ్చింది.
సో గైస్, మా నా బర్త్డేకి అయితే మా మరదలు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది గాయస్. గిఫ్ట్ అయితే చేతికి పెట్టింది, రింగ్ అయితే ఇచ్చింది కదా నా నైట్.
నువ్వు నైట్ ఎడబెట్టినావు మరి తీసి?
నేను నిన్న ఆ అమ్మాయి దగ్గర పోయినా కదా అక్కడ.
అమ్మాయి దగ్గర కాదురా, నైట్ పడుకునేటప్పుడు తీసి ఎక్కడ పెట్టారమ్మా అంటున్నా.
ఎవరి కాడికి?
ఆ, నిన్న అమ్మాయి దగ్గరికి పోయినా కదా, ఫ్రెండ్స్ కేక్ కట్ చేస్తా అంటే ఉన్నారుగా వాళ్ళందరూ మా కలిసి మా
ఏ అమ్మాయి కాడికి తల్లి? ఏ ఫ్రెండ్? నీకు గర్ల్స్ ఎవరు లేరు కదా? ఏడున్నారు? ఎవరు గర్ల్స్?
రాత్రి అని మరదలతో కూడా మాట్లాడాడు రాత్రి అని మరదలతో నార్మల్గా మాట్లాడిండు.
ఎవరు గర్ల్స్? ఎవర్రా?
ఏ మన ఊర్లో ఉంటుంది
మరదలు అంటే ఒకటే ఉంటుంది అని
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
అగో ఈ వర్షం సాక్షిగా సాక్షిగా.
ఎట్లా కనిపిస్తున్నా మీ అందరికి? పిచ్చిదానిలా కనిపిస్తున్నానా ఏంది?
ఏమైంది ఇప్పుడు?
వీడేమో ఫ్రెండ్ అంటాడు, నువ్వేం మరదలు అంటావు, మధ్యలో నేను ఎర్రదాన్నా?
అరే నార్మల్గా బర్త్డే అని చెప్పి విష్ చేసింది, ఓ గంట సేపు మాట్లాడిండు.
నువ్వు అమ్మాయిలతో ఎందుకు మాట్లాడుతున్నావు సృజన్?
ఏమైంది?
కాదు, మా బర్త్డేకు కేక్ కట్ చేపిస్తా అంటే ఎందుకు మాట్లాడ మాట్లాడ బట్
ఎవరితో మాట్లాడుతావు? అమ్మాయిలతో నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు? బర్త్డే అడుగుతావు. ఏంది?
ఏంది తమాషాలు తింటాను
ఏం చెప్పు? ఏంది?
లగాదేరా లగాదేరే లగాదే లగాదే బోల్ రహా.
ఆ? క్యా లాగాలి? ఆ?
మింగితే డైరెక్ట్ ఇటున్నది
రే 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 దీనికి హిందీ రాదు కదా, అందుకే అర్థం కాదు. లగాదే రే అందరు.
లగా దెంగే
సిన్సియర్గా లవ్ చేస్తుంది మా చెల్లె.
కాదన్నా, నాకు ఒకటి అర్థం కాదు. ఇన్ని రోజుల నుంచి తప్పులు చేసి తప్పులు చేసి అన్నాను, ఒక్క తప్పుల దొరకబట్టిరా అన్న నన్ను.
ఆ? ఆ?
చెయ్యని తప్పులను కూడా నా మీద ఎత్తరేందన్న మీరు, అర్థం కాదు.
అవును వచ్చాడా ఫస్ట్.
అంటే ఈడు ఇప్పుడు ఈడు- ఇప్పుడు ఈడు లంగ కూడా.
ఇంతేమో మా లొల్లి ఎంత అయింది, అదే ఓ లొల్లి కాదు, అదే మేము ప్రేమతో చేసుకున్న యుద్ధం, చిన్నపాటి యుద్ధం.
సరే ఇప్పుడు ఆ- ఆ పిల్లని కూల్ చేయాలంటే కాలు మొక్కు. ఆ, అమ్మ అడిగా పెట్టుకుంటుంది అట్లా కూడా మొక్కుతారా?
కాలు కాదన్న, దాని గుండెలో నేను ఉంటా, కాళ్ళు ఎందుకు మొక్కుతాను?
వామ్మో నా గుండెలో వేయలేడు. అయ్యో
ఇంకెవడు ఉన్నాడే పూగాడు. సరేమా, అయ్యో ఒప్పటి నుంచి ఎవరితో మాట్లాడా ఏం చేయ, బర్త్డే నుంచి చెప్తున్నానే, బర్త్డే నుంచి చెప్తున్నా.
ఏ చెప్ ఏం ఏమొద్దు ఏమొద్దు నువ్వు ఏమైనా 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 ఏమైనా.
సారీ మా, సారీ సారీ నే, sorry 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 sorry.